Hi hello welcome to my channel Durga's Trend. ఈవేళ మన వీడియో ఏంటంటే మా ఫ్రెండ్ వాళ్ళది గృహప్రవేశం అనమాట. ఈ మధ్య రీసెంట్గానే జరిగింది వాళ్ళది. ఈ గృహప్రవేశానికి మేమందరం ఇలా ఫోటో దిగానమాట. ఫ్యామిలీ, ఫ్రెండ్స్, రిలేటివ్స్ అందరూ కలిసి ఈ పాలు పొంగళ్ళు అలాగా అంతా కరెక్ట్ టైంకి అయిపోయింది. తర్వాత హోమం చేసుకున్నారు. తర్వాత సత్యనారాయణ స్వామి వ్రతం ఇలాగ అన్నీ అయిపోయాయి అనమాట. మార్నింగ్ మణిద్వీప వర్ణన కూడా చేశారు. అది కూడా చాలా బాగా అయిపోయింది. ఇది అంతా డెక మా ఫ్రెండ్స్ అనమాట. మేము డెకరేషన్ అయితే చాలా బాగా చేసుకున్నామని అందరు అన్నారు. ఈ వెల్కమింగ్ బోర్డు చిరుమామిళ్ళ వారి గృహప్రవేశం ఇదంతా మేము చాక్పీస్తో రాసామన్నమాట. చాలా బాగా చేసుకున్నాం. ఒక వన్ మంత్ నుంచే మేము ప్లానింగ్ ఉండింది. ఈ మెయిన్ గుమ్మం కూడా అంతే చక్కగా ఈ లోటస్లు ఇవన్నీ బయట తీసుకొచ్చాం, గంటలు ఇవన్నీ. ఇదైతే మెయిన్లీ చెప్పుకోవాల్సింది ఏంటంటే ఇది థర్మోకోల్ బ్యాక్గ్రౌండ్, దానిపైన ఇస్తరాకులు మోదుగాకులు ఉంటాయి కదా ఒరిజినల్ ఆకులు, అవి తీసుకొచ్చి గుండు పిన్నులతో కుట్టేసి ఈ హ్యాంగింగ్స్ పెట్టామన్నమాట. దానిపైన ఫోమ్ కటింగ్ వినాయకుడు, దానికి రోజ్ ఫ్లవర్స్ అంటించి గుచ్చి గుండు పిన్నులతోటి అలా పెట్టాం. తెల్లవారు మార్నింగ్ ఏంటంటే లిల్లీ ఫ్లవర్స్ కొంచెం ఎలా ఇక్కడ ఏలాడేసాం అనమాట హ్యాంగింగ్స్. ఈ తెల్లవారి పూజ అయిపోయిన తర్వాత కంప్లీట్ అయ్యిందనమాట. పూజ కంప్లీట్ అయిపోయింది. నెక్స్ట్ ఇది గృహప్రవేశం వెళ్ళేటప్పుడు వాళ్ళు అడుగు పెట్టడానికి ఇలా రౌండ్ రౌండ్లుగా డెకరేట్ చేసి గదిలోకి ఎంట్రీ ఇచ్చామన్నమాట. ఇదేంటంటే దేవుడి గది. ఫస్ట్ గదిలోకి వెళ్తారు కదా దేవుడి గదిలోకి, ఆ ప్యాడీ తోరణం ఇదంతా కూడా మేము ఆన్లైన్లో ఆర్డర్ చేసుకున్నాం. ఆ పేడీ తోరణం వల్ల చాలా లుక్ వచ్చింది, గ్రీను, ఆరెంజ్, ఎల్లో ఈ గంటలు పెట్టడం వల్ల. నెక్స్ట్ ఏంటంటే ఇది దేవుడి గదికి అటు ఇటు పెద్ద పెద్ద దీపపు కుందులు డెకరేట్ చేసుకున్నాము. చూడ్డానికి ఎంత బాగుందో. ఈ హాఫ్ మూన్ ఏంటంటే ఈ మా దగ్గర ఒక కార్డ్బోర్డ్ తీసుకొని మా దగ్గర రిమైనింగ్ క్లాత్స్ ఉన్నాయి, మేము టైలరింగ్ చేస్తాం తను నేను, దానివల్ల ఈ రిమైనింగ్ క్లాత్స్ అన్ని గమ్ లాగా పేస్ట్ చేసేసి దానికి హ్యాంగింగ్స్ పెట్టి ఇది ఒక డెకరేటివ్ పీస్ లాగా చేసుకున్నాం అనమాట. ఇది పర్మనెంట్గా మనకి ఎప్పుడైనా పెట్టుకోవచ్చు. టూ పీసెస్ చేసాము ఇలాగా. తర్వాత ఇదేంటంటే ఒక బెడ్రూమ్, మాస్టర్ బెడ్రూమ్ అనమాట. ఈ వెంకటేశ్వర స్వామి కింద రాగి బిందెలు ఇవన్నీ కూడా ఫ్రెండ్స్ ఇళ్లలోనే కలెక్ట్ చేసుకొని ఇలా మేమే ఒక ఐడియా ప్రకారంగా చేసుకున్నాం అనమాట. ముందు రోజు నైట్ ముందు రోజు మార్నింగ్ వచ్చి ఇవన్నీ సెట్ చేసుకొని ఎక్కడ ఏ కార్నర్, ఇదేమో కిచెన్ కార్నర్ అనమాట, ఎక్కడ ఏ కార్నర్లో ఏ సెట్ అవుతుందో చూసుకొని వెళ్ళామన్నమాట. ఇది కిచెన్ ప్లాట్ఫామ్లోదే. ఈ పైన దీపాలు ఆర్టిఫిషియల్ దొరుకుతున్నాయి కదా, బటన్ పెడితే ఇలాగొచ్చాయి అలా అనమాట, అలా పెట్టుకున్నాం అనమాట. ఇదేమిటంటే ఈ వాష్ బేసిన్ దగ్గర హాల్లో డైనింగ్ టేబుల్ దగ్గర కార్నర్ అనమాట. ఇదేమో బ్రేక్ఫాస్ట్ కౌంటర్. ఎంత పెట్టినా అక్కడ ఇంకా ఫుల్ఫిల్ అవ్వకపోతే బ్రేక్ఫాస్ట్ కౌంటర్లో అమ్మవారు విగ్రహం ఒకటి ఉంటే అది దానికి రెడీ చేసి చక్కగా అమ్మవారిని పెట్టాం. దాని పక్కన ఒక చిన్న ప్లాంట్ ఒకటి పెట్టాం. ఇది వాష్ బేసిన్ దగ్గర మిర్రర్ వచ్చేది, ఇంకా వర్క్ అవుతుంది కాబట్టి అక్కడ ఇంకా అవల కృష్ణుని పెట్టాం అక్కడ. ఈ వెంకటేశ్వర స్వామి ఇదంతా కూడా మాస్టర్ బెడ్రూమ్లోనే ఇగో ఇక్కడ అనమాట. వెంకటేశ్వర స్వామి, వినాయకుడు. ఇక్కడ చూసారా చిన్న ఎద్దుల బండి ఉంది, సింబాలిక్గా రైతుల ఫ్యామిలీ అని చెప్పడానికి. ఇక్కడ ఏంటంటే కౌ అనమాట. గృహప్రవేశం అంటే మన సెంటిమెంట్ కదా. ఈ కౌ ఏం చేస్తామంటే ఈ కౌ ప్రింట్స్ అన్నీ కూడా ఇవన్నీ కూడా గూగుల్లో సెర్చ్ చేసి ప్రింట్అవుట్ తీసుకొని వాటిని కార్డ్బోర్డ్ కంటించేసి, నెట్ క్లాత్ ఉంది మా దగ్గర, ఆ నెట్ క్లాత్ని ఇలా చుట్టూరు కుచ్చులు కుచ్చులు పెట్టేసి దానికి పైన లేస్ పెట్టామన్నమాట. లేస్ పెట్టి అలాగ టూ వే టేప్ పెట్టి గోడ కంటించాం హాల్లో మెయిన్ ఇస్తరాకుల డెకరేషన్కి ఎదురుగా అనమాట అది.
ఈ పూజ గదికి ఈ పక్కన ఉంది థర్డ్ బెడ్రూమ్, గెస్ట్ బెడ్రూమ్ అనమాట అది. ఈ విఆర్ అనేది బాల్కనీలో పెట్టాము. ఈ క్రోటాన్ లీవ్స్ అనమాట ఇది. వి అంటే ఏంటంటే వాళ్ళ పెద్ద వాళ్ళకి ఇద్దరు బాబులు, పెద్ద బాబు పేరు వరుణ్ కార్తికేయ, చిన్న బాబు రయాన్ష్. తిను ఇంకో ఫ్రెండ్ నాకు సరోజ అని. ఇక్కడ యాక్చువల్గా ఈ అమ్మవారి ఫోటో దగ్గర ఎంత హైలైట్ అయిందంటే అది ఫోటో బూత్ అయిపోయింది అనమాట. ఇంకా వచ్చిన వాళ్ళందరూ అక్కడ. ఇది మెయిన్ గుమ్మం అనమాట. ఇక్కడ నుంచి ఇంకా ఓవరాల్ లుక్ అనమాట. ఇక్కడ నుంచి ఇంకా బా చాలా బాగా అంటే చాలా బాగా వచ్చేసింది. ఇదిగోండి ఇస్తరాకులతో పెట్టింది ఇలాగనమాట. అక్కడ వాళ్ళ ఇంటికి నేమింగ్ ఏంటంటే సీతారామ నిలయం, అది కూడా మేమే చేసాము. చాలా బాగా వచ్చింది. అంతా హ్యాండ్ మేడ్, ఇది బయట ఇచ్చింది ఏం కాదండి. మేము ఫ్రెండ్స్ ఉన్నాము. ఈ వినాయకుడికి అలాగా మేము ఇంట్లో వినాయక చవితికి అలాగా మా కాలనీలో పెట్టుకునే వినాయకుడికి మేమే డెకరేషన్ చేసుకుంటాం. అలాగా మా ఫ్యామిలీయే ఉంది, ఒక సిక్స్టీన్ ఫ్యామిలీస్ కలిపి మేము ఒక ఫ్యామిలీ. ఆ ఫ్యామిలీ అంతా కలిసి కట్టుగా చేసి నా ఫంక్షన్ ఇది. ఆ డెకరేషన్ కానీ అది కానీ ఇంకా చాలా. ఈ లోటస్లు ఊగుతున్నాయి చూడండి, ఇవి కూడా బయట మార్కెట్లో పర్చేజ్ చేస్తాం. ఎందుకంటే పర్మనెంట్గా ఉంటాయి, ఏ అకేషన్కైనా యూజ్ చేసుకోవచ్చు కదా అనేసి తెచ్చేసుకున్నామండి. లోపల కూడా రెండు దీపపు కుందులు పెట్టి డెకరేట్ చేస్తాం ఆ దేవుడి పటాలు అవి పెట్టుకునే దగ్గర. ఈ హాఫ్ మూన్ వచ్చేసి ఇక్కడ సెట్ చేసుకున్నాం. ఈ బ్రేక్ఫాస్ట్ కౌంటర్ కూడా చాలా హైలైట్ అయిపోయింది. ఇక్కడ ఏదో మిస్ అయింది ఏంటి అని ఆకులు ఇవన్నీ పెట్టేసి చాలా. ఈ డెకరేటెడ్ బిందె చూడండి, దీనికి ఒక క్లాత్ చుట్టి ఇంతకుముందే చుట్టి పెట్టుకున్నాము. మిర్రర్ వర్క్ అంతా చేసుకొని దాంట్లో నుంచి ఇలా బిందెలో నుంచి దా దండొచ్చేలాగా ఇక్కడ లైట్ వేస్తారు అమ్మవారి దగ్గర. అది చాలా లైట్ వేసినప్పుడు ఇదిగోండి ఆ లైట్ వేయడం వల్ల చాలా కాంతివంతంగా చాలా హైలైట్గా అయిపోయింది, ఇంటికే హైలైట్ అయిపోయింది అనమాట ఆ ప్లేస్ అనేది. ఇక్కడ వర్క్ అవుతుంది, ఇంకా వర్క్ కంప్లీట్ అవ్వలేదు కదా, దీన్ని ఎలా వదిలేస్తే బాగుండదని ఇక్కడ కృష్ణుడి విగ్రహం, ఇక్కడ బుద్ధుడు ఇలాగనమాట చిన్న చిన్నగా ఇలా డెకరేట్ చేస్తాం అనమాట. అందరం కలిసి ఇలా కృష్ణుడు ఇలాగా. ఇటు నుంచి బయటికి వెళ్తే ఇది యూటిలిటీ, ఇటు పక్కన ఇటు గుమ్మం, ఇది యూటిలిటీ. ఇది కిచెన్ ప్లాట్ఫామ్. ఈ ప్లాట్ఫామ్ కూడా స్టవ్ పెట్టలేదు ఇంకా అప్పటికి చక్కగా క్లీన్ చేసి దానికి ముగ్గులు వేసి ఇలాగా పువ్వులతోటి బాగా డెకరేట్ చేసాం ఈ కార్నర్స్ ఇలాగా ఈ ప్లాట్ఫామ్ మీద. ఇది చేయడం వల్ల చాలా లుకింగ్ అయితే అసలు ఎంత బాగుందో చూడ్డానికి కూడా. వచ్చిన వాళ్ళందరూ కూడా ఎవరికి ఇచ్చారు ఏంటి, ఈవెంట్ వాళ్ళకి ఇచ్చారా ఏంటి అని అడిగారంట. లేదు లేదు మేమే మేమ మేమందరం కలిసి చేసుకున్నాం, మా ఫ్యామిలీ ఫ్రెండ్స్ అందరూ కలిసి అంటే అవునా ఇంత బాగా జరిగింది అని అందరూ అప్రిషియేట్ చేశారంట. మీ ఫ్యామిలీ చాలా బాగుంది, చాలా బాగా కోఆపరేట్ చేశారు మీకు అని చెప్పేసి. ఇక్కడ ఒక హాఫ్ మూన్ వచ్చింది అలాంటిదే. ఇంకా ఇక్కడ చూడండి, ఇక్కడ ఖాళీగా ఉన్నాయి కదా అని బుద్ధుడు, ఈ పక్కన ఇంకా కౌ అండ్ కాఫ్ ఇది ఒకటి పెట్టుకున్నాము. దాని కింద కూడా ఇంకా వర్క్ అవుతుంది కదా, అలా కవర్ చేయ కింద గ్యాప్ ఉందనేసి ఇక్కడ కూడా ఒక ప్లేట్లో వాటర్ తీసుకొని దాంట్లో ఒక లోటస్ పెట్టాం. ఇక్కడ ఒక కార్నర్ కూడా, ఇది కూడా బాగా హైలైట్ అయిపోయింది. ఇక్కడ ఇంకా రెండు బెడ్రూమ్లకి మధ్యలో చాలా స్పేస్ ఉండింది. అది అసలు యాక్చువల్గా మేము థింక్ చేయలేదు అక్కడ ఏం పెట్టాలని. ఇంకా సడన్గా ఏం అర్థం కాక మా దగ్గర ఒక కర్టెన్ ఉంటే ఇంకా అలాగా కవ్ అండ్ కాఫ్ది అలా కర్టెన్ పెట్టేస్తాం, అది హైలైట్ అయిపోయింది. అక్కడ ఒక దీపపు కుంది పెద్దది పెట్టేసి దాని చుట్టూ డెకరేషన్ చేస్తామన్నమాట.
ఇప్పుడు ఇది మాస్టర్ బెడ్రూమ్, ఇందాక నేను ఎక్స్ప్లెయిన్ చేసినట్టే, కాకపోతే ఇప్పుడు ఓవరాల్గా వస్తుంది. ఒక గుమ్మం నుంచి అలా చూపిస్తున్నారు అనమాట. ఇది ఒక తాంబళం తీసుకుని అలా వెంకటేశ్వర స్వామిని డెకరేట్ చేసి మధ్యలో పెట్టామన్నమాట. ఇవి కబోర్డ్స్, ఇలాగా విండో విండోకి కొంచెం లైట్గా ఇచ్చాం డెకరేషన్. ఎక్కువ కార్నర్స్ మీద ఎక్కువ ఫోకస్ చేసాం. ఈ బంతిపూలు గుచ్చి ఇలాగా మెలికలు పెట్టేసి అలా పెట్టామన్నమాట. ఎక్కువ ఖర్చు కాకుండా తక్కువ ఖర్చులో ఎక్కువ అందంగా కనపడేలాగా మేము చాలా బాగా డిజైన్ చేసుకున్నాం. అందరం కలిసి ఎలా చేస్తే బాగుంటుంది అని చెప్పేసి కూర్చొని ఒక ప్లాన్ చేసుకొని చేసాం. ఇది చిల్డ్రన్ బెడ్రూమ్. దీంట్లో ఏంటంటే కబోర్డ్ వర్క్ ఇంకా అవ్వలేదు కదా, దాని మెటీరియల్ అంతా ఈ పక్కన ఉంది. ఇక్కడ మాకు ఒక కార్నరే దొరికింది, ఆ ఒక కార్నర్నే మేము డిజైన్ చేసుకోవాల్సి ఈ డెకరేట్ చేసుకోవాల్సి వచ్చింది. ఇంక ఇక్కడ నుంచి ఇలా బయటకు వస్తే హాలు. ఈ హాల్లో ఈ ఈ గ్రీన్ కా ఈ డోర్ కర్టన్ కూడా ఎక్సలెంట్గా ఉంది ఫొటోస్కి అయితే మాత్రం. ఈ ఇటువైపు ఈ ఇస్త్రాకులు పెట్టే వైపు ఇదనమాట. కానీ చాలా బాగా వచ్చింది డెకరేషను. ఇక ఫైనల్గా ఈ వాల్ని ఎలా డెకరేట్ చేయాలో అర్థం కాక ఆ లీవ్స్ తోటి అలా డెకరేట్ చేసాం. ఇక్కడ ఇది హాల్లో కార్నర్ అనమాట. రాధాకృష్ణులు పెట్టేసి పెట్టామంట. చాలా బాగా వచ్చేసింది. చాలా డెకరేషన్ అయితే చాలా హైలైట్గా ఉంది. Please like, share and subscribe my channel Durga's Trend.